రామగిరి మండలం ఆదివారం పేట గ్రామంలో మొహరం వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ మేరకు ఆదివారం చిన్న సర్గత్తిలో వేడుకలు ప్రారంభం కాగా దేవుళ్ళు రాత్రి అగ్నిగుండం చుట్టూ ప్రదక్షిణలు చేసి సంబరాలు చేసుకున్నారు. సోమవారం ఉదయం పీరీలతో గ్రామంలోని ఇంటింటికి వెళ్ళగా గ్రామస్తులు పీరీలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మంగళవారం సాయంత్రం భక్తులు మట్కీలు చెల్లించుకొని కట్న కానుకలు సమర్పించుకుంటారు. బుధవారం పెద్ద సర్గతి వేడుకలు జరగనుండగా అదే రోజు సాయంత్రం పీరీలను ఊరేగింపుగా తీసుకువెళ్లి అల్విదా చేయడంతో వేడుకలు ముగియనున్నాయి.